ఏ మూడు టికెట్లు.
Please please side side.
Okay sir, okay
side అన్న, ప్లీజ్ అన్న.
సార్ మీరు సెల్ఫీ.
అన్నా నువ్వు వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా.
కెమెరా అడ్డం పెట్టండి. జగన్ గారు ఏమన్నా, జగన్ గారు వెళ్ళట్లా వెళ్ళట్లా జగన్ మేడం, జగన్ గారు ఏమని రెస్పాండ్ అయ్యారు?
అన్న మైక్ ఆన్ చేయాలి చూడు, మైక్ ఆన్ చేయాలి.
పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది.
ఓకే.
సానుకూలంగా స్పందించారు.
అంటే రేపు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు కదా, మీతో పాటు ఎవరు?
ఎవరెవరికి ఇచ్చారు?
చేయి అన్న, చేయి, నువ్వు చేయి.
ఇంకా ఎవరికి ఇవ్వలేదు. మిగతా వాళ్ళందరికీ కూడా జరుగుతుంది.
ముందు పెట్టు లోగో.
పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన విషయం.
అరే లోగో దాని మీద తీసి పెట్టు నువ్వు కూడా.
అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవసరం లేదా? అంటే మీతో పాటు కాంగ్రెస్.